ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఏదో ఒక సమయంలో శ్రమల గుండా వెళ్ళి తీరాల్సిందే. శ్రమలేని క్రైస్తవుడు బహుశా ఈ లోకములో నాకు తెలిసి ఎవరు లేరు. ఈ లోకములో పాపము కోసము ఒక మానవునిగా నీ కోసము నా కోసమే ఆ దేవాది దేవుడు ఎన్నో శ్రమలను అనుభవించాడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను ఏదైనా శ్రమ రాగానే, బాధ కలగగానే ఎంతో కృంగుదలలోనికి, నిరాశలోనికి వెళ్ళిపోతాం. నీ శ్రమల నుంచి విడిపిస్తానని నీ ప్రక్కనే ఉండి ఆ పరమ తండ్రి నిన్ను ఎన్నోసార్లు ధైర్యపరుస్తూ వస్తూ ఉన్నప్పటికీ నీకు కలిగిన శ్రమలు ఈ లోకంలో ఎవరికి లేనట్టు ఎంతగానో నీకు నువ్వే కన్నీరు మున్నీరుగా నీ శ్రమలను పదే పదే తలంచుకొని ఏడ్చే వాడిగా ఉంటున్నావు. ఇలాంటి శ్రమ దినాల గుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న ఎవరైతే వెళుతూ ఉన్నారో వారి కోసమే ప్రత్యేకముగా ఆ పరమ తండ్రి ఈరోజు మిమ్మల్ని ధైర్యపరచాలని సెలవిస్తున్న మాట ఏమిటో తెలుసా? శ్రమ దినమున నువ్వు కృంగిపోతే చేతకాని వాడవగుదు అని. ప్రియులారా, ఆ పరమ తండ్రి ఈరోజు నీతోనే స్పష్టముగా సూటిగా ఈ క్షణము మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నీకెదురయ్యే శ్రమలను బట్టి, ఇతరుల మాటలను బట్టి నీ హృదయమంతా కూడా కృంగిపోయిందా? అయినా పర్వాలేదు, లేచి నీ దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేసుకుని ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని కన్నీరు తుడుచుకొని ప్రార్థనాపూర్వకముగా ముందుకు సాగు. లేకపోతే కృంగిపోయిన నిన్ను సాతాను ఇంకా క్రింద పడవేయాలని దేవుని ప్రణాళిక నీ పట్ల సంపూర్ణముగా నెరవేర్చబడకుండా దుష్టుడు ఎన్నో ప్రయత్నాలు చేసేవాడిగా ఉంటున్నాడు. కానీ ప్రతి శ్రమలో కూడా దేవుణ్ణి వెంబడించడంలో వెనుకంజ వేయకుండా ముందుకే సాగిపోవాలని ఆ పరమ తండ్రి ఈరోజు ఈ వాగ్దాన వచనము ద్వారా నీకు ప్రత్యేకముగా గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, డిస్కవరీ ఛానల్లో జంతువుల రాజైన సింహాల గురించి చూపిస్తూ ఉంటారు. మిగతా అన్ని జంతువుల్లో లేని అనేకమైన ప్రత్యేకతలు సింహములో ఉంటాయి. శారీరకముగా కాదు, హృదయంలో కూడా రాక్షస బలము కలిగి ఉండటమే దీని ప్రత్యేకత. సింహము తన సమూహముతో కాదు, తానొంటరిగా ఉండినను దేనిని చూసి కూడా భయపడదు. భయము, అలసట, లొంగిపోవుట అనే ఎటువంటి ఓడిపోవుట అనే స్వభావము సింహములో మనము చూడలేము. 10 జంతువులు కలిసి ఎదిరించినా సరే సింహము ఒంటరిగా ఎదురుగా నిలబడి పోరాడుతుంది. పరిశుద్ధ గ్రంథము సింహము గురించి ఎల్ల మృగములలో పరాక్రమము గలదై దేనికి భయపడి వెనుకకు తిరగదు అని దేవుని మాటల్లో చెప్పబడినది. ప్రియులారా, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చాలా కళాశాలలకు మధ్య క్రీడా పోటీలు జరుగుతూ ఉంటాయి. చరిత్రలో 300 మ్యాచ్లు గెలిచిన ట్రినిటీ కాలేజ్ చాలా కాలము తరువాత 2012వ సంవత్సరము జనవరి 18వ తేదీన ఎల్ యూనివర్సిటీతో జరిగిన స్క్వాష్ మ్యాచ్లో ఓడిపోయింది. ఆ జట్టు కోచ్ అయిన పాల్ ఏసీ యాంటిన్ మరియు మరొక ప్రసిద్ధిగాంచిన ఫుట్బాల్ కోచ్ మరల మంచిగా లేవండి అనే 3 పదాలు గల వార్తను పంపించారు వారికి. మనమందరము విఫలమైనప్పుడు మరలా తిరిగి లేవాలి. బదులుగా మానసిక అలసటతో ఆగిపోకూడదు. జీవితంలో అపజయాన్ని చూడని వారు దాన్ని సంధించినప్పుడు నిరాశతో అదృశ్యమవుతుంటారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మొదటి రాజుల గ్రంథములో యెజెబెలు పంపిన వర్తమానము వలన భయపడి ఇంత మట్టుకు చాలును అని వెనుదిరిగాడు ఏలియా. కాని యెహోవా, నీవు లేచి భోజనము చేయుము, శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది అన్నాడు.
మన యొక్క అంచనాలకు విరుద్ధముగా ఊహించని కార్యాలు మన జీవితంలో వచ్చినప్పుడు తప్పుడు నిర్ణయాలు మన జీవితంలో తీసుకుంటూ ఉంటాము. కానీ వాటికి చోటివ్వకుండా వాక్యము ఏమి సెలవిస్తుందో అని నిదానముగా తెలుసుకోవాలి. మనం అలసిపోవడము లేదా వెనుతిరగడము వంటి వాటిని పరిశుద్ధ గ్రంథము ఎన్నడూ అంగీకరించలేదు. బదులుగా కొంచెము పరిశోధించి పరిగెడుతూనే ఉండాలి అని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని మనము చదవగలము. మరియు మనము నశించుట వెనుక తీయువారముగా కాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము అని కూడా లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యములో శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని విన్నాము. సమస్యలు, అపజయాలు, మోసాలు వచ్చినప్పుడు పరిశుద్ధ గ్రంథము పట్టుకుని ముందుకు సాగిపోవాలి. అందుకు ప్రభు మనకు సహాయము చేసేవాడిగా ఉంటాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఆనాడు దానియేలు దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన కోసము జీవిస్తూ వస్తూ ఉన్నప్పుడు, ఆయన కొరకు జీవిస్తూ వస్తున్నప్పుడు చేయరాని తప్పుకు శత్రువుల పన్నాగము వల్ల దానియేలు చేయని తప్పుకు సింహాల బోనులో పడవేయబడ్డాడు. వాస్తవానికి ఆకలితో ఉన్న ఆ సింహాల మధ్య ఆ రాత్రంతా ఉండడము ఒక మామూలు విశ్వాసికి సాధ్యమయ్యే పని కాదు. కానీ దానియేలు తనకు వచ్చిన శ్రమను చూసి కృంగిపోలేదు. ఆ బోనులో దేవుణ్ణి నిందిస్తూ కూర్చోలేదు. కానీ సింహాల బోనులో చుట్టూ ఆకలితో ఉన్న సింహాలు దానియేలు మీదికి వస్తూ ఉన్న సమయంలో ఎటు వెళ్ళాలో దిక్కుతోచని స్థితిలో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చాడు. అందుకే దేవుడు ఆ శ్రమలలో దానియేలును ఆ సింహాల నోటి నుంచి కాపాడినట్టుగా మనము గమనించగలము. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ శ్రమలకు అతీతముగా నీ దేవుని పక్షముగా నీవుండి ఆ శ్రమకు అతీతముగా నీవు దేవుని కోసము ధైర్యముగా నిలబడితే సంవత్సరాల తరబడి జరగని నీ కార్యాలను దేవుడు ఈరోజు జరిగించి నిన్ను తన మహిమ కొరకు నిలబెట్టుకుంటాడు.
పరిశుద్ధ గ్రంథములో యోసేపు శ్రమానుభవములోనికి వెళ్ళకపోతే ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు. ఆ విధముగానే హన్నా శ్రమగుండా వెళ్ళకపోతే దేవుడు సమూయేలును హన్నా ప్రార్థనకు జవాబుగా అనుగ్రహించేవాడు కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేనిన్ని శ్రమల గుండా వెళుతూ ఉంటే దేవుడు బహుశా నన్ను మరిచిపోయాడేమో, లేకపోతే నా శ్రమలలో నన్ను చూస్తూ ఉన్నాడేమో అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అనుకోవచ్చు. కానీ ఆ దేవుడు నువ్వు శ్రమ అనే కొలిమి గుండా వెళ్ళుట ద్వారా నిన్ను సువర్ణముగా మార్చాలనేదే ఆయన యొక్క ఉద్దేశ్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏదో ఒక విషయంలో బాధపడుచు ఉండి ఉండవచ్చు. మరి దేవుడు సింహము గురించి దేవుడు చెప్పింది విన్నారు కదా. ఒక మృగానికి ధైర్యమును గంభీరమును దేవుడిచ్చాడు అంటే మరి తన పోలిక చొప్పున సృష్టించిన మనిషినికి ఎంత అధికముగా బలమును ఇస్తారు అనే దానిని ఆలోచించి చూడు. అదే విధముగా అపోస్తలుడైన పౌలు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా తెలియజేశాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, తన యొక్క క్రైస్తవ జీవితంలో ఒక్కసారి కూడా తాను అధైర్యపడే విధముగా మాట్లాడలేదు. బదులుగా తన బలహీనత యందు దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నది అని అన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ఏ ఒక్కరు కూడా దేనిని గూర్చి కలత చెందవద్దు. ఈనాడు వాక్యములో శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని మనము లేఖనములో చదువుకున్న ప్రకారము మనము ఊహించని స్థితిలో కొన్ని వ్యతిరేక పరిస్థితులు, ప్రమాదాలను చూసి మానసికముగా కృంగిపోతున్నాం. పరిశుద్ధ లేఖన భాగములో దావీదు చాలా భయంకరమైన ఒక సమస్యను ఎదుర్కొన్నాడు. ఇక్కడ దావీదు అధైర్యపడకుండా యెహోవా పక్షమున తన్ను తాను బలపరుచుకున్నాడు అని మనము లేఖన భాగములో చదవగలము. అందుకే శ్రమ దినములలో కృంగిపోకూడదు. దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. ప్రభు మనకిచ్చే బలముతో మనలను మనము నూతన పరుచుకోవాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు శ్రమలలో ఉన్నారా?
అనారోగ్య పరిస్థితులలో ఉన్నారా? ఏ మాత్రము కూడా చేతకాని వారిగా నీ సహాయ స్థితిలో నా చేతిలో ఇంకా ఏమీ లేదే, అంతా అయిపోయింది, శూన్యములో నేనున్నాను, నన్ను ఆదుకునే వారెవరూ లేరు అని రోజు మీరు కృంగుదలలో ఉన్నారా? అయితే ఇక లేవండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క చేదైన అనుభవాలను మర్చిపోండి. తిరిగి ఆ పరమ తండ్రి కొరకై సమకూర్చబడి ఆయన మీ జీవితంలో చేయబోయేటటువంటి ఆశ్చర్య కార్యాలను తలంచుకొని దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూడండి. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా యొక్క మహిమ నీ మీద ఉదయించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానము మీద ఎవరైతే నిజముగా విశ్వాసము ఉంచుతారో అలాంటి ప్రతి వారిని ప్రతి సమస్యలో నుండి దేవుడు విడిపించి ఆశీర్వదించి బలపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవునిపై విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలను మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల పక్షముగా నేటి వరకు కూడా జరిగించున్న తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నిజముగా మీరు మా పక్షముగా ఉండి ఈనాటి వరకు కూడా మా జీవితంలో జరిగించబోయే ఆశ్చర్యమైన కార్యాలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఈ యొక్క ఉదయకాలమున మమ్మను దేవా, మరి యొక్క ఉదయకాలమున మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టకరమైన వాగ్దాన వచనాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, విశ్వాసముతో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క హృదయంలో ఉన్న బాధను, వేదనను, సమస్యను కూడా మీరు ఎరిగిన దేవుడవై ఉన్నారు. అయ్యా, వారి యొక్క దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి యొక్క కృంగుదలలో నుంచి వారిని లేవనెత్తండి. సాతాను తెచ్చేటటువంటి కుయుక్తుల నుంచి, పన్నాగాల నుంచి ప్రతి బిడ్డను విడిపించి వారి జీవితాల్లో క్షేమాన్ని చూసేలాగున ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఎవరి హృదయంలో అయితే ఎన్నో నిందలు, అవమానాలు ఉన్నాయో వారందరినీ ఈ దినాన ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని బిడ్డల్ని దర్శించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారికి కావలసినటువంటి నెమ్మదిని, శాంతి, సమాధానమును మీరే వారికి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవైంటున్నావు. అయ్యా, వారి మొరను ఆలకించే దేవుడవైంటున్నావు. అందుకే తండ్రి, ప్రతిదినము వారి వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈరోజు మీ గాయపడ్డ చేతులకు అప్పజెప్తున్నాను. అయ్యా, వారి జీవితాలలో మీ యొక్క అద్భుతమైన కార్యాలను ఈరోజు మీరు జరిగిస్తారని మేము దృఢముగా నమ్ముతున్నాం. దేవా, వారి విశ్వాసాన్ని మీరే బలపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ బిడ్డ ఎకర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.